పవర్ బ్యాంకు సన్నకానే అది కదా, అది కాదులే. పవర్ బ్యాంక్ ముందర ఉంటుంది చూడు.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అది గీదిలే బ్యాగ్లే, బ్యాగ్ నల్ల బ్యాగ్ దీనిది.
అబ్బా ఆహా,
ఇద్దా ఇది లోపలికి వేసుకో.
పదో రౌండ్
బ్యాగ్ అడి పెట్టు, ఏం కాదులే,
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తగిలించుకుంటావా?
కన్నయ్య తగ్గిపోతాయి ఆ పక్క ఈ పక్క ఏరియాలకు.
ఏ అట్లా కాదు, తీయద్దు, ఆఫ్ చేయి. అట్లా కాదు తీసేది నిలువు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చల్లా సాయి హాయ్ బ్రో. శేఖర్ మన్సూర్ గారు హాయ్ బ్రో. నిన్న బెంగాల్ టైగర్ వచ్చింది కానీ నేను వీడియో తీయలేదు బ్రో, లాస్ట్ వరకు లేను. వర్ష వైట్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి బ్రో.
ఆహా.
మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా.
Chakri bulls అన్నా
లైవ్ వస్తుంటుందా?
వస్తా యూట్యూబ్ యూట్యూబ్ వదిలే ఆడ
యూట్యూబ్ ఛానలా? నేను కూడా చూస్తాను యూట్యూబ్లో.
రంజిత్ ఆ రూపాయి పడింది చూడు ఎవరితో.
ఎవరు?
Chakri bulls అన్నా, Chakri bulls.
చక్రి Chakri బుల్సా?
నువ్వు లోపలికి రాద్దు, తిడతా.
పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఐదు నిమిషాల సమయం. పదహైదో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
ఏనా హలో కొడుకా కొడుకా
ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఏడో కాడి బయలుదేరి రావాలా, ఒక కాడి కట్టాలా వచ్చి బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
రే హాయ్.
నాలుగు నిమిషాలు.
అబ్బో, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి Chakri bulls YouTube ఛానల్ని. Thank you for watching అండి.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాలు. పదిహేడవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక కంగులం లాగితే మొదటి స్థానం. అన్నా లైన్కు లోపల వస్తారు మీరు ఒకసారి బకెట్లతో బయట మీకు దూరండి పోసుకోండి.
హాయ్నా.
ఈ చివరికి వచ్చి తిరిగి అయ్యా ఆ బార్డర్ లైన్.
టచ్ అయిపోయింది.
ఒక్క నిమిషం, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మళ్ళీ తీలేవా? ఇట్లా అడ్డం పెట్టుకొని తీయలే, ఇట్లా కాదు తీసేది. ఫస్ట్ వచ్చేటప్పుడు నిలువుది, ఇగ్గేటప్పుడు సైడ్ది. జూమ్ చేసాకంత వచ్చు కదా. Thank you for coming live అండి. నెల్లూరు రవి గారండి. నా నమస్తే అన్న, రవి అన్న. Thank you for watching అండి. నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ చేత ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లెల మల్లెల.
బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, గవర్నమెంట్.